మంత్రి రోజా రచ్చ గెలిచినా ఇంట గెలవలేకపోతున్నారా? విపక్షాలపై విమర్శలతో గడగడలాడించే ఆమె అసమ్మతి నేతలపై పైచేయి సాధించలేకపోతున్నారా? ఈసారి సహకరించేది లేదని చెప్పిన నేతలు ఆమెను ఓడించేందుకు వ్యూహాలు సిద్ధం చేస్తున్నారా? సయోధ్య కోసం అధిష్టాన పెద్దలు జోక్యం చేసుకున్నా ఫలితం లేకుండా పోయిందా?
RK Roja Telugu రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని పేరు. సినీ హీరోయిన్గా ప్రస్థానం ప్రారంభించి రాజకీయాల్లో మంత్రి స్థాయికి ఎదిగారు. ఫైర్ బ్రాండ్గా పేరుగాంచారు. ప్రత్యర్థులపై ఘాటైన విమర్శలు చేయడంలో ఆమె రూటే వేరు. ఉమ్మడి చిత్తూరు జిల్లా నగరి నుంచి రెండోసారి ఎమ్మెల్యే అయ్యాక మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. పర్యాటక శాఖ మంత్రి పదవితో పాటు ఏపీఐఐసీ చైర్మన్గానూ వ్యవహరిస్తున్నారు. కానీ మంత్రి రోజాకు ఇంటి పోరు రోజురోజుకు ముదురుతోంది. కొందరు సొంత పార్టీ నేతలే ఆమెపై భగ్గుమంటున్నారు. మంత్రి వైఖరితో నగరి వైసీపీలో పార్టీ ముక్కలైందన్న ప్రచారం సాగుతోంది. గత రెండు ఎన్నికల్లో రోజాను గెలిపించేందుకు కృషి చేసిన వారే ఇప్పుడు ఆమె వ్యవహారశైలి నచ్చక తిరుగుబాటు చేస్తున్నారు. నియోజకవర్గంలోని ప్రతి మండలంలోనూ సొంత పార్టీ నుంచే రోజాకు బలమైన ప్రత్యర్థులు ఉన్నారంటే ఆశ్చర్యం వేయక మానదు. రెండోసారి ఎమ్మెల్యే అయిన నాటి నుంచి ఆమెకు నియోజకవర్గంలో అసమ్మతి బలపడుతూ వస్తోంది. పంచాయతీ, మున్సిపల్ ఎన్నికల్లో రోజాకు వైరి వర్గం మధ్య మరింత దూరం పెరిగిందని అంటున్నారు. నగరి సభలో cm jagan, కేజీ శాంతి, రోజా చేతులు కలిపి ఐక్యంగా పనిచేయాలని సూచించినా ఫలితం లేకుండా పోయింది. ఇక పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తామని రోజా సోదరుడు డెబ్బై లక్షలు తీసుకున్నాడని పదిహేడు వార్డు కౌన్సిలర్ భువనేశ్వరి ఆరోపించారు. ఈ విషయంలో మంత్రి రోజాపై బహిరంగంగా ఆరోపణలు గుప్పించింది అసమ్మతి వర్గం. మరోవైపు వ్యతిరేక వర్గం నేతల ఆరోపణలపై మంత్రి రోజా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. ఇలాంటి వాళ్లు పార్టీలో ఉంటే తనకు ఐదు వందల మెజార్టీ వస్తుందన్నారు. వీళ్లు పార్టీ నుంచి బయటకు పోతే ముప్పై వేల నుంచి నలభై వేల వరకు మెజార్టీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. రోజా మాటలు అసమ్మతి నేతలకు మరింత ఆగ్రహాన్ని తెప్పించాయని చెబుతున్నారు. ఇదే సమయంలో సీఎంఓ నుంచి పిలుపు రావడంతో తాడేపల్లి వెళ్లారు మంత్రి RK Roja అసమ్మతి నేతలు. నగరిలో రోజా విజయానికి సహకరించేది లేదని అధిష్టాన పెద్దలకు తెగేసి చెప్పినట్లు టాక్. రోజా వల్ల వారు ఎదుర్కొన్న ఇబ్బందులను, వేధింపులను సజ్జలతో పాటు ధనుంజయరెడ్డి దృష్టికి తెచ్చినట్లు తెలుస్తోంది. తాము వద్దని చెప్పినా రోజాకే మళ్లీ టికెట్ ఇచ్చారని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమెకు మద్దతిచ్చేది లేదని చెప్పి వెనుదిరిగారని సమాచారం. ఇంకోవైపు నగరి ప్రజాగళం సభలో పుత్తూరు కౌన్సిలర్ భువనేశ్వరి సహా పలువురు కీలక నేతలు చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరారు. రోజా మాత్రం వీటిని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నట్లుగానే ప్రచారంలో దూసుకెళుతున్నారు. మరి క్యాడర్ సహకరించకున్నా మంత్రి రోజా నగరిలో ప్రత్యర్థిని ఢీకొడతారో లేక డీలా పడతారో చూడాలి.